Welcome to Mahathi home tips cooking and blouse stitchings. ఇలా చేస్తే గనక ఒకటే రోజులో మొలకలు వితిన్ 24 అవర్స్లో నేను చెప్పినట్టు గనక చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, నేను ఒక 2 గుప్పెళ్ళ పెసర్లు, కొన్ని మెంతులు కూడా తీసుకుంటాను నేను. తర్వాత ఇంకో 2 గుప్పెళ్ళ శనగలు కూడా వేసుకుంటాను. ఈ మెంతులు కూడా మొలకలు వస్తాయన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళకి ఈ మెంతులు చాలా మంచి చేస్తాయి. చూడండి, మెంతులు, పెసర్లు, 2 గుప్పెళ్ళ శనగలు, వాటిని నిండుగా వాటర్ పోసేసి నానబెట్టాను. నేను మార్నింగ్ నానబెట్టాను. ఈవినింగ్ 6కి తీసి చూస్తే చూడండి ఇలా నాని ఉంటాయి. ఈ పెసర్లు అనేది వాటి పొట్టు ఇలా పలిగి ఉండాలి. వాటి పొట్టు ఇలా పలిగి ఉంటే ఈజీగా మొలకలు వచ్చేస్తాయి. రేపు మార్నింగ్ చూసే వరకంటే మొలకలు ఈజీగా వస్తాయి. ఏం లేదండి, క్లాత్, కర్చీపు ఏం అవసరం లేదు. ఇలా వాటిని కడిగేసుకోవాలి. కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, నానిన వాటర్ని మంచిగా కడిగేసుకొని దాని మీద ఒక మూత పెట్టేసుకొని వంపేసుకోవాలి. ఆ మూత ఫిట్గా ఉండకూడదు, కొంచెం లూజ్ లూజ్గా ఉండాలి. నేను చూపించిన విధంగా ఇలా మూతను ఇలా ఉంచేసి వాటర్ మొత్తం వంపేసుకొని అలా పెట్టేసుకోవాలి. మార్నింగ్ చూస్తే మంచిగా మొలకలు వచ్చేస్తాయి. మీకు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి, ఇలా మూత పెట్టేసుకుంటే రేపు మార్నింగ్ చూసే వరకంటే మొలకలు చాలా బాగా వస్తాయి. చూపిస్తాను మీకు. చూడండి, ఈ వీడియో నేను మార్నింగ్ తీశాను. ఎంత బాగా వచ్చాయి చూడండి మొలకలు. ఈ మొలకలు ఎలాంటి కర్చీప్లో దేంట్లో పెట్టకుండానే ఈజీగా వచ్చేస్తాయండి. నానిన తర్వాత మనం కడిగేసుకొని అలా మూత పెట్టేసుకుంటే ఈజీగా మొలకలు వచ్చేస్తాయి.